ప్రకటనలు లేవు, పరామర్శలు లేవు, వర్షాలు వరదలపై కేసీఆర్ సైలెంట్. బాధితులకు ధైర్యం కల్పించకుండా ఫామ్ హౌస్కే పరిమితం. 2020 హైదరాబాద్ వరదల టైంలోనూ ఇలాగే ముంపు ప్రాంతాల్లో పర్యటించకుండా ప్రగతి భవన్లోనే బడ్జెట్పై చర్చలకు గైర్హాజరు. ప్రతిపక్ష నేత హోదా ఉన్న ప్రజలకు దూరంగానే. ఈయన అధికారంలో ఉన్నప్పుడే ఫామ్ హౌస్ వదిలి బయటికి రాలేదు. జిహెచ్ఎంసీలో వరదలు వచ్చినప్పుడు 10,000 రూపాయల నష్టపరిహారం ఇచ్చిండు. అప్పుడు మీడియాలో ఉన్న వాళ్ళు ఎంత ఇద్దాం, 2,000 లక్షలు ఇద్దామా, 1,00,000 రూపాయలు ఇద్దామా, సరిపోతుందా అని చెప్పి వ్యంగ్యంగా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఈయన ఇప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పటికీ కూడా మళ్ళీ బయటికి రావడం లేదు. అంటే ఫామ్ హౌస్కే పరిమితం అవుతున్నాడు తప్ప ప్రజలకు ధైర్యం చెప్పే పరిస్థితి లేదు. బయటికి వచ్చి పరామర్శలు లేవు, ప్రెస్ మీట్లు కూడా లేవు అని చెప్పి ఇక్కడ రాయడం జరిగింది. కేసీఆర్ బయటికి రాడు, ఎందుకనంటే ఆయన రెస్ట్ తీసుకుంటాడు, జనాలు ఆగం కానీ. ఎందుకనంటే నన్ను ఆయన ముందే చెప్పిండు ఎలక్షన్లల్లా, ఓడిపోతే ఏమవుతుంది, ఫామ్ హౌస్లో ఉంటాం మీకే నష్టం అన్నాడు. అదే నష్టం జరుగుతుంటే చూసుకుంటుంటా, నాకేం పని లేదు అన్నట్టుగా ఏం పట్టనట్టుగా వ్యవహరిస్తున్నాడు.